ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తాను మాట్లాడాల్సింది మాట్లాడి, చెప్పాల్సింది చెప్పి, ఏ అంశం మీదైనా చాలా చాలా అనర్గళంగా, చాలా వివరంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పడంలో తాను పర్ఫెక్ట్. చెప్పాలనుకుని చెప్తారు కానీ ఎవరితో అయినా గొడవలకు, వివాదాలకు, ఛాలెంజ్కు, ప్రతి ఛాలెంజ్లకు పోయే మనిషి కాదు సామాన్యంగా. కానీ ఇప్పుడు బీజేపీకి సంబంధించిన సోము వీర్రాజు గారితో సై అంటే సై, ఛాలెంజ్ అంటే సై, ఛాలెంజ్ అనే దగ్గర వరకు వచ్చింది. గోదావరి జిల్లాకు చెందినటువంటి ఇద్దరు, ఇటు బీజేపీ నుంచి సోము వీర్రాజు గారు, అటు ప్రస్తుతం రాజకీయాల్లో యాక్టివ్గా లేని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. మీడియా పరంగా మనం డిస్కషన్ అంటే సై అంటే సై బహిరంగ చర్చ చేద్దామా, సుబ్రహ్మణ్యేశ్వర గ్రౌండ్లో చర్చ చేద్దామా, ఎక్కడంటే అక్కడ సై అంటే సై అని చెప్పి సవాళ్ళు విసురుకుంటూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకని మొన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి రాధాకృష్ణన్కి ఓటు వేయకండి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎంపీలు అని చెప్పి మాట్లాడారు కదా. అండ్ ఆర్ఎస్ఎస్ వల్ల ఈ దేశానికి ఎప్పటికైనా కనుక వాళ్ళ ఫ్రేమ్వర్క్, వాళ్ళ సిద్ధాంతం వల్ల ఈ దేశానికి మేలు జరగదు, ఎప్పటికైనా నష్టమే జరుగుతుంది అనేది ఉండవల్లి అరుణ్ కుమార్ గారి పాయింట్. సో ఎప్పుడైతే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆర్ఎస్ఎస్ మీద విమర్శలు చేశారు, ఇటు సోము వీర్రాజు గారు ఫస్ట్ నుంచి ఆర్ఎస్ఎస్లో ఉన్న మనిషి కాబట్టి ఆయనకు బాగా కోపం వచ్చినట్లుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి ఆర్ఎస్ఎస్ గురించి చర్చిద్దాం రా, ఎక్కడికి వస్తావు, సుబ్రహ్మణ్య గ్రౌండ్కి వస్తావా, రా చర్చించుకుందాం, ఇద్దరమే కూర్చొని మాట్లాడదాం, బహిరంగ చర్చకు సై అని చెప్పి సోము వీర్రాజు గారు అన్నారు. అయితే ఈ సవాల్ ఒకరోజు లేటుగా తెలిసినట్లుంది ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి. ఆయన ప్రతి సవాలు విసిరారు, రైట్ రా సుబ్రహ్మణ్య గ్రౌండ్కే రా, లేకపోతే మీడియా దగ్గరే కూర్చుందాం, ఆర్ఎస్ఎస్ అంతవరకే పరిమితమైదాం, దానివల్ల ఎట్లా ప్రయోజనమో నువ్వు చెప్పు, ఎలా ప్రమాదమో నేను చెబుతా. ఫస్ట్ నుంచి నువ్వు ఆర్ఎస్ఎస్లో ఉన్నావు, నీకు దాని గురించి తెలిసే ఉంటుంది కదా, నీకు ఎంత తెలుసో ఎంత మేలు నువ్వు చర్చించు, దాది ఎంత ప్రమాదమో నేను చర్చిస్తా. డైరెక్ట్ టీవీ ఛానల్ అందరినీ కూర్చోబెట్టి, మీడియా అందరినీ కూర్చోబెట్టైనా ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేద్దాం, నువ్వు ఆ పక్క నేను ఈ పక్క, సుబ్రహ్మణ్యం గ్రౌండ్లో అయినా కూర్చుందాం, మీడియా వాళ్ళందరినీ పిలిపించి, నువ్వు ఆ పక్క నేను ఈ పక్క, సరే టైం నువ్వు చెప్పు, ప్లేస్ నువ్వు చెప్పు, ఎప్పుడైనా నేను సిద్ధమేనని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. సామాన్యంగా ఇటువంటి ఛాలెంజ్లకు సై అంటే సై ఇంతవరకు రారు, కానీ ఇప్పుడు మాత్రం సై మీడియా సమక్షంలోనే కూర్చుందాం, గ్రౌండ్లో అయినా కూర్చుందాం, నాలుగు గోడల మధ్యలో అయినా కూర్చుందాం, అంతా లైవ్ ఇచ్చేద్దాం జనానికి. ఒక చర్చ జరగని మంచిదే, నేను రెడీ, నేను వస్తా, టైం నువ్వు చెప్పు, ప్లేస్ నువ్వు చెప్పు, రైట్ నేను అక్కడికి వస్తా, ఇద్దరం చర్చిద్దాం. మరి రాష్ట్ర ప్రజలందరూ చూస్తారు కదా, లైవ్ కవరేజ్ ఇద్దాం, మాట్లాడదాం దాన్ని కూడా అని ఉండవల్లి అరుణ్ కుమార్ నిజంగానే వీళ్ళు సై అంటే సై అని కూర్చోవాలి ఒకసారి చర్చకు. చాలా చాలా సబ్జెక్టు దొరుకుతుంది కదా, చూడాలి మనం కూడా. ముందడిగేసి నిజంగానే చర్చకి వెళ్తారా? అటువంటి పరిస్థితి వస్తుందా? ఉండదులేండి. మధ్యలో ఎవరెవరు వెనకడిగేయడము రాజకీయ నాయకులకు అలవాటే కదా, రా రా తేల్చుకుందాం అంటూ ఉంటారు. బట్ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏం రాజకీయాలు లేరు కానీ, బట్ ఇది ఒక ఏమంటారు సిద్ధాంతపరమైనటువంటి చర్చ. ఇది ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నమ్మిన సిద్ధాంతం ఒకటి, సోము వీర్రాజు గారు నమ్మిన సిద్ధాంతం ఒకటి. ఇటువంటి వాటి మీద చర్చ జరగడం మజా ఉంటుంది. ఎందుకంటే సిద్ధాంతం ప్రాతిపదికన కదా, ఆ అంశానికి పరిమితమై చర్చిద్దామన్నారు కదా ఉండవల్లి గారు కూడా. సో ఇద్దరు ఒక వేదిక మీదకి వచ్చి చర్చిస్తే బాగుంటుంది.